అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6300 కోట్ల రూపాయలను విడుదల చేశారు. మరి ఈ నెల 30 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఇప్పటికే మేలు చేస్తామని చెప్పినటువంటి ఆయన తాజాగా మనకు ఈ యొక్క డబ్బులకు విడుదలకు సంబంధించి 6300 కోట్ల రూపాయలను కేటాయించి ఈ డబ్బులను రైతులకు విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. మరి ఈ నెల 30 నుంచి కూడా రైతులకు డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు, మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎన్నో వీడియోలు అయితే ఉన్నాయి మన ఛానల్లో అన్నదాత సుఖీభవకి సంబంధించి. ఏది అప్డేట్ వచ్చినా కూడా, అంటే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఎలా క్లారిఫై అంటే ఎలా చేసుకోవాలి, ఎలా ప్రాబ్లం అనేది క్లియర్ చేసుకుంటే మనకి యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయనే విషయాలపైన ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంది. మీకు తప్పకుండా మరిన్ని వీడియోస్ను మీరు చూసి అన్నదాత సుఖీభవ పథకాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకమే కాకుండా PM Kisan పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావు, ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ క్లారిటీగా మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన టచ్ చేస్తే చాలు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి ఉంది షేర్ బటను, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. మరి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా కనిపిస్తుంది మీకు కుడి పక్కన. దయచేసి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా మీరు తెలుసుకోవచ్చు. చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు. చాలా అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. తప్పకుండా మీరు సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి వీడియోస్ని, అలాగే షేర్ చేయాలి. మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ మీరు షేర్ చేయాలి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మీ ఫోన్ ద్వారా ఉచితంగా ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandra Babu నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల తొలి విడత డబ్బులను ఈ నెల 30 నుంచి కూడా మనకు ఏర్పాట్లు అంటే విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని, అంటే ఇప్పటి నుంచే కసరత్తులు ప్రారంభించే ఏపీ ప్రభుత్వం ఎవరైనా అర్హత ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది లేకుండా ప్రతి రైతు కూడా మనకు ఈ అర్హత ప్రకారం మనకి డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ మన కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో రైతుల సంక్షేమం కోసం పూర్తిగా వ్యవసాయ రంగానికి తొలి ప్రాధాన్యత అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి ఇందులో ముఖ్యంగా డబ్బులు వచ్చేటువంటి పథకాలు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అన్నమాట. మరి అన్నదాత సుఖీభవ డబ్బులకు సంబంధించి 6300 కోట్ల రూపాయలను cm Chandra Babu నాయుడు గారు రైతుల కోసం అయితే కేటాయించారు. మరి ఇందులో కౌలు రైతులు ఉన్నారు, మరి అటవీ భూములు సాగు చేసేటువంటి వారు ఉన్నారు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు ఉన్నారు, మరి వారంతా కూడా ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తుంది. మామూలుగా భూమి ఉన్నటువంటి యజమానులకి ఏంటంటే అన్నదాత సుఖీభవ తరపున 14,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 6,000, మొత్తం 20,000 రూపాయలు అయితే జమ అవుతాయన్నమాట. మరి ఈ యొక్క డబ్బుల విడుదలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం 6,300 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున కేటాయించి 3,100 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం తరపున కేటాయించి మొత్తం మన ఏపీలో ఉన్నటువంటి 54 లక్షల మంది రైతులకు మొత్తం 9,400 కోట్ల రూపాయలనైతే సిద్ధంగా ఉంచింది. మరి డబ్బులు జమ కావడానికి అవకాశం అయితే వచ్చింది. రైతులు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూశారు. అంటే గత ఖరీఫ్ సీజన్లోనే డబ్బులు ఇస్తారని అనుకున్నారు, ఖరీఫ్ సీజన్లో ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు రబీ సీజన్లో ఇస్తారని ఎదురు చూస్తున్నారు. మరి రబీ సీజన్ జరుగుతుంది కాబట్టి రబీ సీజన్లో తప్పకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు చర్యలు తీసుకున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలని చూస్తే మీరు మీ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ లెక్క ప్రకారం 54 లక్షల మంది గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా పిఎం కిసాన్ కింద 13,500 రూపాయలనైతే తీసుకోవడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున గతంలో 7,500, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 6,000, మొత్తం కలుపుకుంటే 13,500 రూపాయలను ప్రతి రైతుకు కూడా గత ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో 54 లక్షల మందికి రైతు భరోసా ఇస్తే మనకు 43 లక్షల మందికి పిఎం కిసాన్ ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా ఈ రైతులు అలాగే ఉన్నారు. గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందిన వారు ఇక్కడ మన కూటమి ప్రభుత్వంలో మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. వారికి యథావిధిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే కంటిన్యూగా వస్తాయి. మరి ఎవరైనా కొత్త రైతులు ఉంటే, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, గతంలో ఏదైనా బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల కానీ, లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లం ఉన్నటువంటి రైతులు మాత్రం ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో మీరు కొత్తగా ఈ నెల 30 తారీఖు పైన నుండి కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే మీ 1B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఇవన్నీ కూడా తీసుకుని మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడైనా అప్లై చేసుకోవచ్చు.
లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు కలిపి సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే మీకు వస్తాయి. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక కౌలు రైతులకి ఏంటంటే మనకు గతంలో సిసిఆర్సి కార్డులు ఉండేవి. అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే కౌలు రైతులకు సంవత్సరానికి గత ప్రభుత్వంలో 13,500 ఇచ్చారు. మరి ఇక్కడ మన కూటమి ప్రభుత్వంలో ఏంటంటే ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు అంటే ఈ సిసిఆర్ కార్డు లేకపోయినా కూడా వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా అంటే భూమున్న రైతులకు విడతల వారీగా డబ్బులు వస్తే కౌలు రైతులకు మాత్రం ఒకేసారి 20,000 రూపాయలు వస్తాయి. గుర్తుపెట్టుకోవాలి కౌలు రైతులు, మీరు ఎవరి భూమి సాగు చేస్తున్నా కూడా మీరు నేరుగా మీ యొక్క వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళంటే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా ఈ పోర్టల్లో మీరు కౌలు రైతులు అని చెప్పి రిజిస్టర్ అనేది చేసుకోవాలి. మీరు కనుక రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటే, ఎందుకంటే ఆల్రెడీ మీరు వ్యవసాయ సహాయకులకు తెలిసే ఉంటారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ సహాయకులు ఎప్పటికప్పుడు మీరు వేసినటువంటి పంటలను నమోదు చేసుకుంటూ ఉంటారు, ఈ క్రాఫ్ట్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ రైతులు పంటలకు సంబంధించినటువంటి సలహాలు సూచనలు కూడా ఇస్తుంటారు అధికారులు రైతులకి. మరి కౌలు రైతులు కానీ మామూలు భూమి ఉన్నటువంటి రైతులు కానీ వారు ఏ పంటలు సాగు చేసినా కూడా ఇక్కడ రైతు భరోసా కేంద్రాల్లో ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. కాబట్టి వారు ఏం చేస్తారంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అయితే మీకు తెలియజేస్తూ ఉంటారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 54 లక్షల మంది రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ పంట పెట్టుబడి కోసం. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కలిపి మనకి ఈ నెల అంటే ఏప్రిల్ నెలలో ఎంత ఇస్తారనేది చూస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున తొలి విడత 4,500 వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 వస్తుంది. మొత్తం కలుపుకుంటే 6,500 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా లబ్ధి అయితే చేకూరబోతున్నట్లు కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇప్పటికే మనం ముందు వీడియోలో కూడా చెప్పాము, ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది మీరు తప్పనిసరిగా తీసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త కార్డును తప్పకుండా తీసుకోవాలని చెప్పి రైతులకు చెప్పిందని తెలుసుకున్నాం. మరి తప్పనిసరి అండి ఈ కార్డు మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు వల్ల బోగస్ రైతులు ఎవరైతే ఉన్నారంటే అర్హత లేనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల నుంచి తొలగించి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు వేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని కూడా కేంద్ర ప్రభుత్వం భావించి ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ కార్డుకు రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి రైతు భరోసా కేంద్రాల్లో. మీరు ఈ కార్డు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఒక్క కుంట భూమి ఉన్నా కూడా, అంటే ఒక ఎకరం లోపు భూమి ఉన్నా కూడా మీరు తప్పకుండా, అరెకరం లోపు ఉన్నా కూడా మీరు యొక్క కార్డుకు అర్హులండి. ఈ కార్డు మీరు తప్పనిసరిగా తీసుకోండి. మరి ఈ కార్డు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు వచ్చేటువంటి పథకాలే కాకుండా వ్యవసాయ పరికరాలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ ఇవన్నీ కూడా మీకు తక్కువ ధరకు అందిస్తామని ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. కాబట్టి రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో cm Chandra Babu నాయుడు గారు మంచి విజన్తో ఆలోచించి ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక గతంలో మనకు ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులు వర్షాల వల్ల పంటలు నష్టపోవడం జరిగింది. మరి ఆ రైతులైతే ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు, మాకు ఇప్పటి వరకు కూడా నష్టపరిహారాన్ని అందించలేదని చెప్పి వారు బాధపడుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఏప్రిల్ నెలలో అంటే ఈ మార్చి 27వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఏప్రిల్ నెలలో రైతులందరికీ కూడా ఈ యొక్క ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా పంట నష్టపరిహారం ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయబోతున్నారు. మనకు ఒకేసారి ఏప్రిల్ నెలలో చూసుకుంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత 6,500 రూపాయలు వస్తే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా హెక్టార్కు 15,000 రూపాయల నుంచి అంటే 15,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా మీకు లబ్ధి చేకూరే అవకాశం ఉంది. అంటే మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు ఈ నెల చివరి నుంచి కూడా మీరు అప్లై చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొత్తం 9,400 కోట్ల రూపాయలు అయితే మీకోసం రెడీగా ఉన్నాయి. కౌలు రైతులు కూడా సిద్ధంగా ఉండండి. మీరు ఈ పోర్టల్లో పేరు నమోదు చేసుకుంటే ఆ ఈ పోర్టల్లో నమోదు చేసుకున్నటువంటి వివరాల ప్రకారం కౌలు రైతులకు ఒకేసారి 20,000 రూపాయలు అందిస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.